Hi all, again welcome to Vanaja's food hub. మనం ఇప్పుడు బయట స్టైల్ లాగా ఫ్రైడ్ రైస్ ఎలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈజీగా అనేది చూస్తున్నామండి. 4 ఎగ్స్ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుని 4 మెంబర్స్కి సరిపడా చేస్తున్నానండి. 4 ఎగ్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. అందులో ఒక చిటికెడు పసుపు, ఒక salt, half table spoon salt, ఒక ఫుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక 2 కప్స్ రైస్ ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ని అందులో యాడ్ చేసి, పొడి పొడిగా ఉండాలండి రైస్, అందులో యాడ్ చేసి దానిలోనే షెజ్వాన్ ఫ్రైడ్ రైస్ మసాలా ప్యాకెట్ ఒక ఫుల్ ప్యాకెట్ కంప్లీట్గా మంచిగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసి, స్టవ్ ఆన్లోనే ఉండి మంచిగా మిక్స్ చేసి కొంచెం కొత్తిమీర యాడ్ చేసి సర్వ్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు.